ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శివకేశవులకు నమస్కారము. ఈరోజు శివకేశవుల రోజంట.
పుణ్యం కొద్ది పురుషుడు, దానం కొద్ది బిడ్డలు అంటారు.
మేమైతే శివాలయంకి వెళ్ళి శివకేశవులకు అయితే మేము దీపారాధన చేసుకొని చక్కగా దీపదానం కూడా ఇచ్చుకున్నాము.
ఈరోజు మేమైతే దీపదానం ఇచ్చుకున్నాము అయ్యవారికి. దీపదానం అనగా ఏమని అంటే ఒక చిన్న ప్రసాదం గిన్నెలో బియ్యము, రెండు దీపాలు, ఒక పిండి దీపము, ఒక ఉసిరి దీపాన్ని పెట్టి నచ్చిన కాడికి దక్షిణ ఇచ్చి ఒక పండునైతే పెట్టేసి దీపాలను వెలిగించి అక్కడ ఉన్న పంతులకు మేము సమర్పి ఇంటి నుంచి పిండిని కలుపుకొని పాలు పోసి అందులో పసుపు కుంకుమ, చిటికెడంత పసుపు, చిటికెడు కుంకుమ వేసి పాలను పోసి అయితే పిండిని అయితే తయారు చేసుకొని ఇంటి దగ్గర నుంచి గుడికి అయితే వెళ్ళిన నేను.
మేము అడ అయ్యవారికి దీ దీపదానము అనగా ఏమనగా అంటే నేను చెప్తున్నాను. మేము ఇచ్చుకునే విధంలో ఇలా ఇచ్చుకున్నాము. దీపదానం అనేది చిన్న మన ప్రసాదం గిన్నెలో బియ్యము, పసుపు, కుంకుమ, పువ్వులు, అరటి పండు అయినా సరే మీకు నచ్చిన పండు అనేది ఇచ్చుకోవచ్చు. మనకు దక్షిణ కూడా మనకు తోచినంత, మన దగ్గర ఎంత ఉంటే అంత, ఇంత అంత అనేది ఏమీ లేదు.
ఆ తర్వాత అక్కయ్యను ఇంకో అక్కయ్య, అక్కయ్య వాళ్ళ తోటి కోడలు, అక్కయ్య వాళ్ళ గుడికి అంత ముగ్గురం కలిసి అయితే గుడికి అయితే వెళ్ళినాము.
ఒక ఉసిరి దీపము, ఒక పిండి దీపాన్ని అయితే ఆ బియ్యంలో పెట్టేసి ఆ తనకైతే ఆ పంతులకైతే ఇచ్చాము మేము.
ఎంత చక్కగా ముగ్గురం చక్కగా లైన్ కొద్ది కూర్చొని అప్పటికి ఆకాశ దీపాన్ని అయితే వెలిగించేసి అందులో నూనె పోసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి చక్కగా దీపాలను అయితే పద్మపీఠం ముగ్గు వేసి అందులో దీప స్వామికి నమస్కారం చేసుకొని అరటిపండు నైవేద్యం పెట్టుకొని ఇంటికి వచ్చేసాము.
వరిపిండిని అయితే ఇంటి దగ్గర పిండిని మంచిగా పాలు పోసి కలుపుకొని శివాలయంకి వెళ్ళి చక్కగా అక్కడ దీపాలను చేసుకొని అలంకరించుకొని స్వామికి శివయ్యకు దీపారాధన చేసుకొని ఇంటికి వచ్చేసాం. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
వీడియో నచ్చితే లైక్.